వేలాది మంది తరలి వస్తూ ఉన్నారంటే అది ఆయనకు జనాలకు ఆయన పైన ఉన్న ప్రేమ, ఆయన జనాల పైన చూపిస్తున్న ఆదరణ, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఏదో ఆయన కాన్వాయ్ కింద పడి ఎవరో చనిపోతే సరే చనిపోయినాడు, బాధే, ఎవరికైనా బాధే. ఆ సింగయ్య అనే వ్యక్తి చనిపోవడం అది మరి ఏఐ ద్వారా సృష్టించిందో ఇంకా అది పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. దాంట్లో దాంట్లో రెండవ ముద్దాయిగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంక్లూడ్ చేసినారు. నేను అనేది ఏమంటే, ఇప్పుడు రైలు ప్రయాణం జరుగుతూ ఉంటే రైలు యాక్సిడెంట్ అయితే రైల్లో ప్రయాణిస్తున్న అందరిపైన కేసులు పెట్టారా? బస్సులో పోతూ ఉంటారు, డ్రైవరు ప్రమాదం ఎవరినన్నా యాక్సిడెంట్ చేస్తే మరి బస్సులో ఉన్న ప్రయాణిస్తున్న వాళ్ళందరిపైన పెట్టాల్సిందే కదా. ఎక్కడైనా ఇటువంటి కేసులు మనం చూసామా? అంటే దీని అర్థము ఓపెన్గా మీరు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా జగన్ను, జగన్కు సంబంధించిన పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టాలనే పరిస్థితి తప్ప వేరే ఆలోచన లేదు. మా ప్రభుత్వంలో పనిచేసిన అధికారుల పైన కూడా మరి ఆంజనేయులు అనుకోండి, ధనంజయ రెడ్డి అనుకోండి, తర్వాత రామకృష్ణారెడ్డి అనుకోండి, ఇటువంటి అధికారుల పైన ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలో వాళ్ళు వాళ్ళ పాలసీ మ్యాటర్స్ ఉంటాయి. పాలసీ మ్యాటర్ ప్రకారము వాళ్ళ ఆదేశాలు అనుసరించే పోతారే తప్ప వీళ్ళకన్నిటి లిక్కర్ కేసులను అంటగట్టి చివరికి వాళ్ళను కూడా ఇంక్లూడ్ చేసి వాళ్ళను కూడా మరి ఈరోజు రిమాండ్లో పెట్టే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, వీటి ద్వారా రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ కూటమి ప్రభుత్వానికి కానీ ఎటువంటి ఉపయోగము లేదు. ఇదే పంతాలో కొనసాగితే రేపు రాబోయే దినాల్లో కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఒక సంవత్సరంలోనే ప్రజల్లో పెద్ద ఎత్తున అసంతృప్తి అనేది మూట కట్టుకుంది. ఇది వాస్తవం కాదని మిమ్మల్ని కూడా పాత్రికేయులని మీడియా మిత్రులు కూడా అడుగుతాను, మీరు గమనిస్తూనే ఉంటారు. కాబట్టి ఇటువంటి వాటిని మాని మీరు ఇచ్చిన సూపర్ సిక్స్, ఆ సూపర్ సిక్స్ను అమలు చేసే దిశగా ముందుకు పోతే బాగుంటుంది. మీరేమో సూపర్ సిక్స్ అన్నారు, మొదట సిలిండర్స్. లాస్ట్ ఇయర్ ఎన్ని గ్యాస్ కనెక్షన్లు ఉంటే అంతమందికి కూడా మూడు ఉచిత సిలిండర్లు ఇస్తారని మీ సూపర్ సిక్స్ లో మీరు వాగ్దానం ఇవ్వడం జరిగింది. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సిలిండర్ ఇచ్చి అరాకూర ఎవరికి ఇచ్చినారో ఎవరికి లేదో కూడా తెలియదు. కనీసం ఆ సిలిండర్ తీసుకున్న వాళ్ళకి మళ్ళా రిటర్న్ డబ్బులు కూడా వేసినారో లేదో మనకు తెలియదు. మరి ఒక ఒక సంవత్సరానికి మూడు సిలిండర్లు పోయి ఒక సిలిండర్కే పరిమితం అయిపోయింది. ఈసారి దాని ఊసే లేదు. అంటే మీరు చేసిండే మొదటి ఇది జీరో, ఊరికే కంటి తుడుపు చర్య. రెండవది తల్లికి వందనం. తల్లికి వందనం గొప్పగా చెప్పినారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని. ఈరోజు ఒక సంవత్సరం అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం వరకు మీరు తల్లికి వందనం ఇవ్వలేదు. ఈసారి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జరిగి జరిపిన పోరాటంలో భాగంగా తప్పనిసరి పరిస్థితుల్లో తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చారు. మంచిదే. కానీ దాదాపుగా ఇరవై ఎనిమిది లక్షల పిల్లలకు ఇంకా ఈరోజు తల్లికి వందనం అందలేదు. మరి ఆ రోజు మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పదహైదు వేలు ఇస్తే దాంట్లో మెయింటెనెన్స్ కానీ రెండు వేలు పట్టుకుంటే ఇది పెద్ద స్కామ్ అని చెప్పేసి ఇదే చంద్రబాబు నాయుడు, లోకేష్ గొంతులు చించుకుపోయే విధంగా మరి ఆ రోజు మాట్లాడిన మాట వాస్తవం కాదా? ఈ రోజు మళ్ళా మీరు చేస్తా ఉన్నదేమి? పదమూడు వేలు ఇచ్చి తల్లికి వందనం సృష్టించబడినది లోకేష్ ద్వారా అని వాళ్ళ తండ్రి ద్వారా, సీఎం ద్వారా, నోటి ద్వారా పిల్లల ముందు చెప్తాడు. పిల్లలు నమ్ముతారేమో మనకు తెలియదు, కానీ ప్రజలైతే తల్లికి వందనం అనేది ఎవరు అనడం లేదు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా అమ్మఒడి పడిందే.